తాను దేవుడు ఎంచుకున్న బిడ్డనని ప్రకటించుకుని అరాచకాలకు పాల్పడిన పాస్టర్ అపోలోను philippines ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కోర్టు ఆదేశాలతో దావోవ్ నగరంలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల్లో the Kingdom of Jesus Christ పేరిట నిర్మించిన అతడి సామ్రాజ్యాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులతో ముట్టడించింది. అపోలో మద్దతుదారులు ఆ ప్రాంతం చుట్టూ కవచంలా ఏర్పడి భద్రతా దళాలను అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. దీంతో పోలీసులు హెలికాప్టర్లను కూడా వాడారు. ఈ ప్రాంగణంలో ఒక కాలేజ్, డెబ్బై ఐదు వేల సీట్లతో ఓ స్టేడియం, ప్రార్థనా మందిరం సహా నలభై భవనాలున్నాయి. అతనికి దాదాపు డెబ్బై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నట్లు అంచనా. దాదాపు రెండు వారాల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. అపోలో ఓ బంకర్లో దాక్కున్నట్లు అనుమానించారు. దీంతో గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ను కూడా రప్పించి భూమి లోపల ఓ వ్యక్తి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆదివారం తాను లొంగిపోతానని అపోలో తన లాయర్ ద్వారా అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత అన్నట్లే సరెండర్ అయ్యాడు. తన అరెస్టు వెనుక దెయ్యం ఉందని అతడు ఈ సందర్భంగా వ్యాఖ్యానించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో అపోలోపై అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పలు అభియోగాల్ని మోపింది. వీటిలో పిల్లల్ని వ్యభిచార కూపంలోకి నెట్టడం, మోసం, భారీగా క్యాష్ స్మగ్లింగ్ వంటి కేసులు నమోదయ్యాయి. philippines నుంచి అతడు బాలికలు, మహిళలను అమెరికాకు తరలిస్తున్నట్లు ఎఫ్బీఐ చెప్తోంది. బోగస్ చారిటీ పేరుతో డబ్బును తరలిస్తున్నట్లు తెలిపింది. తన వ్యక్తిగత మహిళా సహాయకురాలితో అతడు లైంగిక వాంఛల్ని తీర్చుకున్నట్లు అభియోగాలున్నాయి. philippines గత అధ్యక్షుడు రోడ్రిగోకు అపోలో సన్నిహితుడు. అంతేకాదు, ఆయనకు ఆధ్యాత్మిక సలహాదారుగా కూడా పనిచేశాడు. రోడ్రిగో పదవి నుంచి వైదొలగగానే అపోలోకు కష్టాలు మొదలయ్యాయి.